హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to RS Sravani daily blogs అండి. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళే ముందు ఫస్ట్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా ఇక్కడ వచ్చేసి ఫస్ట్ శ్రావణ శనివారం అండి. ఇది శ్రావణ శనివారం మార్నింగ్ అయితే మేము లేచి ఇంకా ఇల్లు చేసి ఇల్లు తడిబట్ట అయితే పెట్టేసి, ఇంకా ఇల్లు తడిబట్ట పెట్టింది అయితే చూపించలేదులేండి. ఇంక ఇల్లు అంతా తడిబట్ట పెట్టేసి మొత్తం క్లీన్ చేశాను అనమాట. నైట్ అంట్లన్నీ కడిగి పెట్టేసుకుంటే మార్నింగ్ లేచేలకి కిచెన్ నీట్గా ఉంటుంది కదండి. చూడండి ఎంత నీట్గా బాగుంది కదా. ఇంకా అలా చేసుకుంటూ ఉన్నాను. ఇక్కడైతే ఇంక టిఫిన్ ఏం చేయలేదు నేను. నైటే గుగ్గుళ్ళు, శనగ గుగ్గుళ్ళు నానబెట్టేసాను అనమాట. పిల్లలకైతే నేను గుగ్గుళ్ళు ఉడకబెట్టి ఇంకా జ్యూస్ అయితే ఇచ్చేసి ఇంకా పప్పాయి కోసిద్దాము స్కూల్కి అనేసి అయితే చేస్తున్నాను. మా పిల్లలు అయితే ఇంక నేను టిఫిన్ లేనప్పుడు ఎప్పుడైనా ఇంకా టిఫిన్కి ప్రతిరోజు టిఫిన్ అయితే చేయనండి. ఇలా ఒక్కొక్క రోజు ఫ్రూట్స్ ఇస్తాను, ఒక్కొక్క రోజు గుగ్గుళ్ళు ఇస్తాను, అలా అనమాట. ఏది ఉంటే అది అన్నీ చేసి ఇస్తాను అనమాట. ఇవి కూడా అలవాటు చేస్తే పిల్లలకి ఫ్రూట్స్ అట్లా తినిపిస్తూ ఉంటే మంచిది కదా. ఇంక ఇలా కూడా ఫ్రూట్స్ అయ్యి అలవాటు చేయడానికి తినడానికి ఇలా అయితే చేస్తుంటాను. ఇంకా మా వారు కూడా బ్రేక్ఫాస్ట్ బదులు ఇట్లా అయితే ఇష్టపడతారు ఎక్కువ. ఇంకా మన హెల్త్కి కూడా మంచిది కదా గుగ్గుళ్ళు అవి తింటుంటే. ఇంకా అందుకనేసి ఫ్రూట్స్ గుగ్గుళ్ళు అయితే చేసి పెడతాను అనమాట. ఇక్కడైతే శనగ గుగ్గుళ్ళు అయితే నల్ల శనగలు ఉంటుల్లా అవి నైటే నానబెట్టి ఒక 4 విజిల్స్ వచ్చేస్తే కుక్కర్లో మంచిగా ఉడికిపోతాయండి. ఉడికినాక దింపేసి కొంచెం సాల్ట్ వేసి ఒక 2 నిమిషాలు ఉడికిస్తాను. అప్పుడు మంచిగా సాల్ట్ పట్టేస్తుంది. ఇంక ఇక్కడైతే మా వారికి అయితే మెంతు వాటర్ అయితే ఇస్తున్నాను అనమాట. ఇంక ఇక్కడైతే పిల్లలకి ఇమ్మని చెప్తే వాళ్ళ డాడీకి ఇమ్మని ఇస్తున్నాడు మా పెద్ద బాబు వచ్చి. ఇంకా పిల్లలు అయితే స్కూల్కి రెడీ అవుతున్నారండి. ఇంకా నేనైతే పూజ చేయలేదు, పూజ చేసుకోవాలి. పిల్లల్ని స్కూల్కి పంపించి అయితే పూజ చేద్దామని ఇంకా పిల్లలకి ఫస్ట్ అయితే స్కూల్కి పంపిద్దామని రెడీ చేస్తున్నాను అనమాట. లేట్ అయిందనమాట ఈరోజు లేయడం మార్నింగు. ఇంకా పిల్లలకైతే పప్పాయి ఇచ్చేసి జ్యూస్ అయితే చేస్తున్నాను, డ్రై ఫ్రూట్ జ్యూస్. నైటే నానబెట్టేసాను డ్రై ఫ్రూట్స్ అన్నీ నానబెట్టేసి ఇంకొక యాపిల్ అయితే కోసి ఇచ్చేసి డ్రై ఫ్రూట్స్ జ్యూస్ అయితే ఇస్తున్నాను అనమాట. ఇచ్చేసి ఇంక వాళ్ళు స్కూల్కి వెళ్ళాక తినేసి వాళ్ళు స్కూల్కి వెళ్ళాక ఇంకా నేనైతే స్నానం చేసి పూజ చేద్దామనేసి అయితే వాళ్ళకి ఇస్తున్నాను. ఇక్కడైతే మా పెద్ద బాబు వస్తే ఇస్తున్నాను. ఇచ్చేసి ఇంకా చిన్న ఆయనకు కూడా ఎత్తుకెళ్ళి ఇస్తున్నాను అనమాట. అక్కడ రెడీ అవుతున్నాడు. ఇంకా రెడీ అవుతుంటే మా తమ్ముడు అయితే పప్పాయి తినిపిస్తున్నాడు. ఇంకా అదనమాట. ఇక్కడ జ్యూస్ అయితే ఇచ్చేసి తాగేసి స్కూల్కి వెళ్తారు.
మా చిన్న బాబుకి అయితే జ్యూస్లు అంటే నచ్చవండి, కోపం అతడికి జ్యూస్ చేస్తే. ఇంకెట్టయినా అలవాటు చేయాలి కదా, వాళ్ళ హెల్త్ కోసం మంచిది అనేసి నేనైతే అలవాటు చేయడానికి ఇస్తున్నాను అనమాట. అప్పుడప్పుడు ఇలా ఇస్తాను. మనం రోజు దోశలు టిఫిన్లే కాకుండా ఈ పెట్టినా కూడా హెల్తీగా ఉంటారు అనమాట పిల్లలు, నీరసం రాకుండా మంచిగా. ఇంకా చూడండి మా చిన్న బాబు, మా పెద్ద బాబు అయితే ఇట్లా అల్లరి ఎక్కువ చేస్తుంటాడు. అందరికీ హాయ్ చెప్తున్నాడు అనమాట. హాయ్ చెప్పేసి స్కూల్కి వెళ్తున్నాడు. చూడండి స్కూల్కి వెళ్తూ వెళ్తూ అక్కడ ఆగేసి జోక్ చేస్తూ ఉన్నాడు, ఏదో మాట్లాడుతూ ఉన్నాడు, గుర్తులేదండి ఆ రోజు. జోక్ అయితే వేసాడనమాట, అదైతే గుర్తుంది. ఇట్లా రమ్మ లోపలికి రాకుండా ఇంకా అక్కడే మాట్లాడు, కొంచెం కొంచెం కనిపిస్తూ నువ్వు వీడియో మొత్తం నా వినిపియొద్దు అనేసి సైలెంట్లో పెట్టేసేయమనేసి చెప్తున్నాడు అనమాట. ఇంక ఇక్కడైతే మా చిన్నబాబు ఇద్దరు స్కూల్కి వెళ్ళారు. ఇంకా వాళ్ళు స్కూల్కి వెళ్ళినాకైతే ఇంకా నేనైతే పూజ చేసుకుందామని అయితే పూజ చేసుకుంటున్నాను. ఇక్కడ పూజ అయితే చేసుకున్నానండి. ఇంకా ఆ రోజైతే ఇంతవరకు వీడియో తీసాను, ఏం తీయలేదు. మంచిగా వెంకటేశ్వర స్వామికి అయితే పూజ చేసుకొని శివయ్యకి అయితే అభిషేకం అయితే చేసుకున్నాను అనమాట. అభిషేకం చేసుకొని కొంచెం మల్లెపూలు ఉంటే వేసి ఇంకా తులసిమాల వేసుకొని వెంకటేశ్వర స్వామి పటంకి అయితే శనివారం తులసిమాల అయితే వేస్తాను అనమాట. వేసి దండం పెట్టుకున్నాను లక్ష్మీ నరసింహస్వామి ఫోటోకి, ఇంకా వెంకటేశ్వర స్వామి ఫోటోకి అయితే తులసిమాల వేసి మంచిగా అలా వేస్తే మంచి కళ వస్తుంది. తులసిమాల వేయంగానే ఎందుకు ఆ రోజు చాలా మంచిగా అనిపిస్తుంది నాకైతే. ఇంకా చామంతి పూలు అయితే ఇలా పెట్టేసి అలంకరించుకున్నాను తులసిమాలకి, బాగుంటుంది కదా అలా పెట్టి. వెంకటేశ్వర స్వామి ఎప్పుడైనా అలంకార ప్రియుడు కాబట్టి అలా అలంకరించుకున్నాను. మనం ఎంత అలంకారం చేసినా బాగా ఇష్టంగా ఉంటుంది కదా ఆయనకి, అలంకారం అంటేనే ఆయనకి ఇష్టము, అందుకనేసి నేనైతే ఇలా చేసుకుంటాను. ఇంకా విఘ్నేశ్వరుడికి అయితే పూజ చేసేసుకొని ఫస్ట్, తర్వాత అయితే ఇంకా వెంకటేశ్వర స్వామికి పూజ చేసుకొని శనగలు అయితే ముందే నానబెట్టేసాను కదా నైటు, అవి కొంచెం ఆయనకి నైవేద్యంగా తీసి పెట్టేసి ఇంకా కొబ్బరికాయ అయితే కొట్టుకొని ఇంకా అరటి పండ్లు అయితే నైవేద్యంగా పెట్టి తాంబూలంగా ఇచ్చేసి దండం అయితే పెట్టుకున్నాను అనమాట ఇలా. ఇంకా నేను అప్పటి నుంచి అయితే వీడియో తీయలేదు, సండే రోజు కూడా వీడియో తీయలేదనమాట. ఇది సండే రోజు నైట్ అండి. ఇంకా ఊడ్చేసి తుడిచేస్తున్నాను ముగ్గేసుకుందాం అనేసి. ఇంకా ఊడ్చి ముగ్గేసి, ముగ్గు అయితే క్లియర్గా షార్ట్లో పెట్టాను చూడండి. ఇంక మొత్తం తుడిచేసి పెట్టేసాను అనమాట. ముగ్గు అయితే నేను ఎప్పుడు షార్ట్లోనే పెడుతున్నాను. మీకు లాంగ్ వీడియోలో ముగ్గు కావాలంటే కామెంట్ చేయండి, పెడతాను. ఇంకా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి మర్చిపోకుండా. సపోర్ట్ చేసి లైక్ చేసి కామెంట్ చేసి ఇంకొంతమందికి ఎక్కువ మందికి వెళ్ళే అవకాశం ఉంటుంది, అందుకనేసి సపోర్ట్ చేయండి. ఓకేనండి, బాయ్.